ముఖ్యంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం ద్వారా స్థానిక ప్రజలకు ఉపాధి కల్పించడం, స్థానిక ప్రజల యొక్క ఆదాయాన్ని మెరుగుపరచడం, స్థానిక ప్రాంతాల్లో ప్రజలకు కావలసిన మౌలిక వసతులను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా టూరిజం రంగాన్ని ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత రంగంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆ దిశగా రాష్ట్రంలో, జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రాధాన్యత ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ యొక్క ఆదేశాల మేరకు జిల్లాలో నాలుగు ముఖ్యమైన ప్రదేశాలను ఎంపిక చేసి ఆయా ప్రాంతాల్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా చేయడం జరిగింది. అందులో ముఖ్యమైనది తాటిపూడి రిజర్వాయర్ అండి. తాటిపూడి రిజర్వాయర్లో ఇరవై మూడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఇక్కడ కొన్ని మౌలిక సదుపాయాలని ప్రతిపాదించడం జరిగింది. అందులో ముఖ్యమైనది బోటింగ్ సదుపాయం, అదేవిధంగా ఒక పన్నెండు కాటేజీల్ని అక్కడ నిర్మించాలని ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా రోప్ వే, అక్కడ వచ్చిన పర్యాటకులకు రిక్రియేషన్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పేసి అక్కడ children parks, birds park, amusement park, అదేవిధంగా అక్కడ ఓపెన్ యాంఫీ థియేటర్ లాంటి సదుపాయాల్ని కల్పించడం జరిగింది. వీటికి సంబంధించిన ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ ద్వారా వీటిని పంపించడం అనేది జరిగింది. అదే ఈ రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా పర్యాటక రంగం పట్ల చాలా శీఘ్రంగా స్పందించి మన మంత్రివర్యుల యొక్క చొరవతో, జిల్లా కలెక్టర్ గారి యొక్క చొరవతో తాటిపూడి రిజర్వాయర్ వద్ద బోటింగ్ సదుపాయాన్ని కూడా జనవరి నాలుగవ తేదీన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బోటింగ్ సదుపాయాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఎనిమిది బోటులతో వాటర్ స్పోర్ట్స్ సింపుల్ ఇండియా అనే గ్రూప్ వారు ఇక్కడ బోటింగ్ యాక్టివిటీని కండక్ట్ చేయడం జరుగుతుంది. బోటింగ్ యాక్టివిటీ ప్రారంభించిన తరువాత ఇక్కడ పర్యాటకుల సంఖ్య చాలా విశేషంగా అనేది పెరిగింది. సాధారణంగా మనకి తాటిపూడి రిజర్వాయర్ వద్ద నెలకి ఒక ఇరవై ఐదు వేల వరకు పర్యాటకుల సంఖ్య వెళ్తూ ఉంటారండి. ఈ బోటింగ్ సదుపాయం ప్రారంభమైన తర్వాత అది అదనంగా మరొక పదిహేను వేల సంఖ్య వరకు పెరిగిందండి. అనతి కాలంలోనే తాటిపూడి బోటింగ్ కు పర్యాటకుల యొక్క తాకిడి కూడా విశేషంగా పెరిగింది.